Good morning, welcome back to me Dharma Creations Dharma. ఇదిగోండి తెల్లవారుసరికి అయితే సండే కదా, సత్యం టెంపుల్కి వెళ్ళడం కోసం అని చెప్పేసి నవ్య అయితే నీట్గా దేవుడికైతే ఆల్రెడీ అలంకరించింది. ఇప్పుడు నవ్య ఎలా ఉందో చూద్దామా? నవ్య అయితే వస్తుంది. ఎవరు అనుకుంటానరా చూడండి, చాలా నెలల తర్వాత నవ్య ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? బాగుందా నవ్య?
మీకు ఎలాగని చెప్పాలి.
నవ్వుతావేటే? నాకు బాగుంది, నచ్చింది. నాకు నేను ఎంచిన చీరనా?
అంటే ఇంకా ఎవరు ఎంచుతారైతే?
అలాగని కాదు, ఎప్పుడు మీ అమ్మ లేకపోతే మీ అన్నయ్యో నువ్వో ఎంచుకుంటారు కదా, నేను ఎంచినా.
కొన్ని చీరలు బాగుంటాయి, కొన్ని చీరలు నాకు నచ్చవు.
ఓకే,
ఎక్కువ గ్రీన్లు ఫుల్ డార్క్ ఆరెంజ్లు ఎతుకుతాను కానీ కొన్ని నచ్చవు. కానీ ఏంటంటే చీర కడితే ఒప్పుకుంటే నేను కట్టుకుంటే నాకు బరువు కనిపిస్తుంది. కానీ ఉక్క ఎండాకాలం కాబట్టి ఉక్క పెడుతుంది, కానీ ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ అంటే రోజంతా ఉండిపోవచ్చు, అంత బాగుంది.
ఎలా ఉందో
టాప్ టు బాటమ్ చూడండి, మ్యాచింగ్ బ్యాంగిల్స్. ఇవి ఎక్కడి నుంచి అనుకుంటున్నాం, మా పిన్ని పంపించింది. మా ఐదో పిన్ని అలాగే బ్యాంగిల్ స్టోర్ ఉంది. మా నవ్యకి ఇష్టమైన ఫేవరెట్ కలర్ అనేసి ఆడుకోకుండా చీర మ్యాచింగ్ అయ్యాయి. వాళ్ళకి తెలుసు నేను ఏ వేస్తాను కూడా, అందు గురించి తెచ్చాడు 2 6.
చూసారు అంత అన్యాయమో. అలా వాళ్ళ పిన్ని పంపించిన గాజుల గురించి పొగుడుతుంది కానీ నేను కొన్ని చీర గురించి, నేను కుట్టించిన జాకెట్ గురించి పొగడట్లేదు. ఏం చేస్తాం, ఇలా ఉంటుంది వ్యాపారం నవ్యతోటి, మామూలుగా ఉండదు.
మెయిన్ కావాల్సింది ఆడదానికి ఏం కావాలి?
నవ్య బాగుందా లేదా, నవ్య బాగుందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా?
ఇప్పుడైతే మేము సత్తెమ్మ తల్లి గుడికి అయితే వెళ్తాం. మా ఆయన కాఫీ అడుగుతున్నారు ఇప్పటికిప్పుడు టైంకి టైం కాని టైంలోనే.
ఎండకి చాలా దారుణంగా ఉంది, అందుకనే
అదో అయితే అండి తాగేసి బయలుదేరుతాం.
టెంపుల్కి అయితే వచ్చాం. మన నవ్య అయితే పూజ చేసుకుని ఆల్రెడీ వెళ్ళిపోయింది. వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మ వచ్చారని చెప్పి పారిపోయింది లోపలికి. మాకేమో కొబ్బరికాయ కొన్నా అని చెప్పి చెప్పింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనోహి ఏమో ప్రేయర్ చేస్తాడో, కోడిగుడ్లు ఇప్పుడు కొడతాడు.
ఇప్పుడు
సూపర్. మళ్ళీ
దండం పెట్టు, దండం పెట్టు. ఇప్పుడు
అయిపోయి చేసేసి నువ్వు చేసేయి.
తెచ్చేసి
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా స్టార్టింగ్ 8 అయింది కదా, సో జనాలు కొద్దిగా తక్కువగా ఉన్నారు. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయిపోతే ఫుల్గా అయిపోద్ది. టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాం. చూడండి, వచ్చిన ఎవరైనా ఒక ప్లేట్తో ఉప్మా తింటారు, కానీ మన నవ్య మాత్రం 2 ప్లేట్లతో తింటుంది.
నాది కాదు మా ఆయనది, నాది కాదు మా ఆయనది.
మరి నువ్వేంది కదా అందువల్ల తీసేస్తాను
అందులో నేను ఎప్పుడు తీసుకోను, నేను అందులో నేను తీసుకోలేదు. మా అమ్మ పెట్టింది నీకు ఎక్కువ నాకు తక్కువ ఇచ్చింది చూడు, నీకు ఎక్కువ నాకు తక్కువ ఏంటది.
అంతే మరి. ఏ చీర ఇస్తావా ఎప్పుడు మారిస్తావా?
అయిపోయా సర్వీస్.
Friends good afternoon. ఇదిగోండి నోహి భోజనం అయిపోయింది. మా భోజనం కోసం అని చెప్పేసి నవ్య చాలా రోజుల తర్వాత, చాలా నెలల తర్వాత ఆ బిర్యానీ తిందామని మనసు పడింది. సో దానికోసమని ఇక్కడ ఎన్ఏడి దగ్గర ఉన్న గోల్డెన్ ఆల్ఫా హోటల్లో ఆర్డర్ ఇచ్చాను. 1+1 ఆఫర్ అంట. సో కాంబో ఆఫరు చూద్దాం నవ్య తినగలదా లేదో. నవ్య ఒక దమ్ బిర్యానీకి ఒక chicken piece biryani free, 1+1 combo, IPL combo offer అట.
ఎంతో ఉంది.
ఎలాగే చేస్తావో తెలియదు నాకు. సాయంత్రం 6 ఈసరికి అవగొట్టేయాలి మొత్తం. మళ్ళీ 6 తర్వాత తినవు కదా, అందుకు 6 లోపు అవగొట్టేయాలి.
అవును అనుకోవచ్చు, ఏటి ఎప్పుడు తినలేదు ఓసిపోయారు అనుకోకండి.
చాలా రోజులు.
కరెక్ట్గా చాలా రోజుల నుంచి 3 నెలల నుంచి ఎందుకు డబ్బులు వేస్ట్ అని తేలేదు, కానీ ఇవాళ ఎందుకు తినాలనిపించింది. డైలీ ఎంతకని అన్నం వండుతాను, కూర చారు అన్నం కూర అదే కొద్దిగా కొద్దిగా డిఫరెంట్గా మారుద్దాం ఉద్దేశించి. ఎవరు తప్పుగా మాత్రం కామెంట్ అయితే ఇవ్వకండి దయచేసి.
తీ ఓపెన్ చేయ ముందు.
ఇది మాత్రం వద్దట్లేదు బుద్ధిగాడు, అలా తెచ్చిందండి.
ఇక్కడ పెట్టింది పల్లెల్లో పెట్టు, మామూలు పెట్టమ్మా.
పాస్లు పెట్టు,
2 ప్యాకెట్లు ఇచ్చాడు, గ్రేవీలు 2, కచంబర్లు 2 ఇచ్చాడు.
గ్రేవీలు రెండు, కచ్చంబలు రెండు.
కానీ ఆనియన్స్ కానీ ఇది కానీ ఇవ్వలేదు. దానికి 10 రూపీస్ 10 రూపీస్ ఎక్స్ట్రా అంట. ఆడికి ఎందుకు ఇవ్వాలి, ఇంటికాడ ఉల్లిపాయ ఒకటి ఉంది కట్ చేసేస్తామని చెప్పి అది తెచ్చుకున్నాము. నిమ్మకాయ ఒకటి ఉంది కట్ చేసేస్తాము, అయిపోయా. ఆడికి ఎందుకు 20 రూపాయలు ఇవ్వడు, ఆ 20 రూపాయలతో మనకు బోల్డ్ వచ్చేస్తాయి.
చూసిన ఉత్సాహం మామూలుగా లేదు. చూడండి 5 ఇదేంటి పీస్, పెద్ద పీస్ ఉంది, లెగ్ పీస్ జాయింట్.
జాయింట్
మా ఆయన మొహంలో కలకలకలకల ఆడిపోతుంది.
సింగిల్ జాయింట్.
ఎన్ని రోజుల తర్వాత తినడం కదా బయటది, సరదా పడిపోతున్నారు. ఇదిగో నేనైతే వడ్డించుకున్నాను, మా ఆయన వేసేస్తున్నారు సగం పీస్ నాకు, తర్వాత తింటానులే అని వేసేస్తున్నారు. బుజ్జిగాడు హ్యాపీగా ఆడుతున్నాడు. ఈ టబ్బు తెచ్చిందంటే టబ్బులో 2 తలగాళ్ళు మార్చాడు ఇప్పటికొచ్చి. చూడండి అలాగే ఎక్కుతున్నాడు వాడు.
నీట్గా ఒక కవర్ అయితే అవగొట్టింది అప్పుడే. ఇప్పుడు రెండో కవర్ తినాలా వద్దా, సాయంత్రం తిందామని ఆలోచిస్తుంది. బిర్యానీ ఫ్రై పీస్ బిర్యానీ, అది joint piece biryani plus 5 piece biryani రెండు కాంబో 230 రూపాయలు మాత్రమే.
కాంబో కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది.
చూడండి ఎంత చక్కగా నీట్గా ఒక్క మెతుకు కూడా కింద పడకుండా తినేసింది. ప్యాకెట్ ప్యాకెట్ అవగొట్టింది మనిషి.
మీరు నమ్మకాన్ని దయచేసి.
నాకు కొద్దిగా వేసింది మరి, ఎందుకని అయిపోయాను. ఇంక ఈ ప్యాకెట్ కంచి కళ్ళు వెళ్తున్నాయి కానీ చూద్దాం. సాయంత్రం టార్గెట్ వేసింది 5 లోపు ఎలాగైనా అవగొడతానని చెప్పేసి. నాకు అదే కావాలి, తినడమే కావాలి.
నేను ఎంత తింటే ఫుల్ ప్యాకెట్ తింటాను, పెద్ద ప్యాకెట్ అయినా
మీ ఇద్దరు కాదు నవ్య, శర్మిలకి నీకు ఒకసారి బిర్యానీ కాంపిటీషన్ పెడతానే.
అది ఫస్ట్ వస్తుంది.
ఎవరు గెలుస్తారు పక్కనట్టు, ఫస్ట్ వస్తుంది సెకండ్ వస్తుంది, కాంపిటీషన్ పెడదాం.
నువ్వు విన్నారు, అదే ఫస్ట్ వస్తుంది, అది ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ పక్కన తీసుకొని తినేస్తాడు అది.
అదే ధరణికి నీకు. అది పక్కన అనవసరం. నీకు ధరణికి ఒకసారి కాంపిటీషన్ పెడతా. బిర్యానీ 2 ప్యాకెట్లు తెస్తాం, ఒక ప్యాకెట్ నీకు, ఒక ప్యాకెట్ తనకి ఇస్తాం. వెయిట్ చూస్తాము, ఓకేనా? బరువు చూసి ఇస్తాము. ఎవరు ఎక్కువ వేగంగా తింటారు, ఎక్కువ తింటారు అది చూద్దాం. కాంపిటీషన్ పెడదాం, ఓకేనా?
కాంపిటీషన్
ధరణి, నీకు ఈ ఛాలెంజ్ పెడుతున్నాను. నువ్వు ఛాలెంజ్కి యాక్సెప్ట్ అయితే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయు, మర్చిపోకు, ఓకేనా? మంచి అకేషన్ చూసుకొని కాంపిటీషన్ పెడదాం. నీ రిప్లై కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది మీ Dharma creation channel, okay? Good evening, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, ప్రజెంట్ అయితే మేము ఎండ వేడికి తట్టుకోలేక అలా బయటికి వెళ్ళి మేఘాద్రిగడ్డ వరకు వెళ్తున్నాం, కొద్దిగా చల్లగాలి అవుద్దని చెప్పేసి. సో అలా వెళ్ళి వచ్చేస్తాము.
కారిపోయాడు.
ఇదిగోండి, చెమటలు కారేస్తుంది ఇప్పుడు నవ్య.
చెమట అటు ఇటు తెలియదు, చెమట చూపడుతుంది.
మన ఊహి చూడండి అంత చక్కగా రెడీ అయిపోయి పాపం ఎండ దెబ్బ గడ్డి తగిలిసింది. ఇంట్లో ఉండి కూడా ఎండ దెబ్బ తగిలిందంటే గ్రేట్ అసలు. నాకైతే పూర్తిగా ఏలబడిపోయాను నేనైతే, పూర్తిగా 2 రోజుల నుంచి బాగాలేదు, అందువల్ల. ఓకేనా? ఇలా వెళ్ళి వచ్చేస్తాం, ఓకేనా? Hi friends, good evening, welcome back to me Dharma creations ధర్మతో మీ నవ్య. ఇదిగోండి, ప్రజెంట్ అయితే మేము ఎక్కడున్నాం నవ్య?
మేఘాద్రి గడ్డ దగ్గర.
మేఘాద్రిగడ్డ, విశాఖపట్నం నరవ గ్రామం దగ్గర ఉంది, అక్కడ ఉన్నాము. చూడండి, మన ఊహి చూడండి ఎలా కూర్చున్నాడు, నవ్య చూడండి ఎలా కూర్చుందో. నేను సేమ్ వీళ్ళకి ఆపోజిట్లో కూర్చున్నాను, ఓకేనా? చల్ల గాలి కోసం వచ్చాము, ఉండలేకపోతున్నాం ఇంట్లో,
చాలా గాలి ఇప్పుడు వచ్చి ప్రాణం లేచి వచ్చినట్టుగా ఉంది ఇక్కడికి రావడం కాదు కానీ.
అసలు తేలిపోతున్నాం, అసలు ఉండలేకపోయాము. ఇక్కడ చూడండి, ఫిషింగ్ అది చేస్తున్నారు.
ఇప్పుడు ఎందుకంటే నీరు తగ్గింది కాబట్టి ఫిష్లు కూడా కదులుతున్నాయి. ఫిష్లు అక్కడక్కడ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఫిష్ ఫిష్ దొరకలేదు అంతవరకు.
ఇదిగోండి, ఫిషీలు అయితే వేస్తున్నారు. పాపం గడ్డలో ఉన్న నీరు అయితే చాలా ఇంకిపోయింది, అదంతా కూడా నిండిపోయి ఉండేది. ఇదిగోండి, పైన ఇది ఉంది కదా, ఈ గ్రీనరీ వరకు వాటర్ ఉండేది, మొత్తం ఇంకిపోయింది అసలు. చూడండి, గట్లు అవన్నీ కనబడుతున్నాయి చూసారా, మధ్యలో ఇసుక దెబ్బలు అవన్నీ. అంటే ఎంత నీరు ఇంకిపోయిందో చూసుకోండి. ఎక్కడి నుంచే చాలా వాటర్ వైజాగ్కి సప్లై అవుతుంది, డ్రింకింగ్ వాటర్. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ ప్రభావం వల్ల తర్వాత ఫ్యూచర్ వాటర్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి రోజు తప్పించి రోజు ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి.
వాటర్ ఇస్తున్నాడు.
మన ఊహి చూడండి, చాలా చక్కగా చేవడాలు తింటున్నాడు. నాన్న నాకు ఇవ్వే ఇవ్వా,
రెండు ప్యాకెట్లు కొనుక్కున్నాడు, ఒకటి కాదు రెండు
వారసత్వం నవ్య, వారసత్వం అదే. తిండి విషయంలో నవ్యకు మించిన వాళ్ళు ఎవరు లేరు, నవ్య నవ్య కొడుక్కే.
ప్యాకెట్లు కొనుక్కున్నాడు. తర్వాత ఒక వాటర్ బాటిల్ కొనుక్కోను.
చూసారా, ఆడు ఇంటికాడ నుంచి వచ్చి, ఇంటికాడ ఉన్నప్పుడు ఇటు అడగలేదు, బయటకు వచ్చాక నాకు వాటర్ కావాలి, చేగుడాలు కావాలి అని చెప్పి అడిగాడు. సర్లే దానికేట ఉందని చెప్పి తీసుకున్నాం. నా రథచక్రం మాత్రం ఇక్కడ తీక్షణంగా చల్ల గాలిలో గాలి పీలుస్తుంది.
వేడెక్కింది కదా కొద్దిగా, ఎండకు కూడా చల్లబడుతుంది. కానీ ఇందాక సౌండ్లు వచ్చాయి ఆకాశంలో గర్జిల్లు, కొద్ది వాన దద్దర పడుతుంది, హ్యాపీగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ప్రజెంట్ అయితే అలా గాలికి వచ్చాం, అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే తిరిగి మేము గాలి పీలుస్తాం, తిరిగి రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి.
గాలి పీల్చేసాం కూడా.
అంటే ఇలా గోపాలపట్నం అంటున్నాను, కొత్తపాలెం వరకు వెళ్ళాలి, చిన్న పని ఉంది, అది చూసుకొని అప్పుడు వెళ్ళిపోతాం.
ఏం పని చెప్పు.
మనోహి చూడు,
చీకటిలు పోయాడు నవ్వు.
ఓం ఓం చేగోడి తిన్నావా నువ్వు తింటావా అన్నాను. ఇదిగోండి ఇలా ఉంది. గాలి కొంచెం గాలి పెట్టేసరికి కొంచెం ప్రాణం లేచి వచ్చినట్టు అయ్యింది, ప్రశాంతంగా ఉంది.
చాలా హాయిగా ఉంది.
ఉదయం నుంచి డీహైడ్రేట్ అయిపోయినట్టు తేలబడిపోయాను, కొంచెం ఇప్పుడు కొంచెం సెట్ అయింది. ఓకేనా?
వేరే సినిమా వస్తుంది. ఇటు పక్క అయితే మా ఆయన ఫేవరెట్ మూవీ, ఇంకో పక్క అయితే చికెన్ బిర్యానీ, పక్కన నిమ్మకాయలు, పక్కన వాటర్ కూలింగ్ నీళ్ళు, ఇంకో పక్కన ఆనియన్ పెట్టుకొని బుజ్జిగాడిని పక్కన పెట్టుకొని నాకు ఎదురుకు పెట్టుకొని చకచకా చకచకా తింటున్నారు.
దురగొడుతుంది.
కొంచెం బాధగా ఉంది నాకు కూడా, ఎందుకు
ఒక పక్క నాకు ఇష్టమైన వాల్తేరు వీరయ్య. అటు చూపించి అన్నప్పుడు అటు చూపించేది నన్ను చూపిస్తావు రికార్డ్ అవుతుందా?
చూడు
ఇప్పుడు అనేది కూడా రికార్డ్ అవుతుందా? నిజంగా తెలుసా నీ ఫోటోగ్రాఫర్ కింద పెట్టాలి కానీ అడ్డగా దొరికిపోతామే.
వీడియో తీస్తే
నిజంగా చెప్తున్నా, నిన్ను కానీ ఫోటోగ్రాఫర్ కింద పెట్టి వీడియో కింద పెట్టి నువ్వు తీయనంటే నేను చెప్పిన తర్వాత నువ్వు చేసిన తర్వాత మొత్తం రికార్డ్ అయిపోద్ది. దాన్ని ఎడిట్ చేయలేము, మర్చిపోతాం ఆ టైంకే. ఇలాగే తిట్లు కాస్తాం. ఇదిగోండి, ఒక పక్క అయితే నా ఫేవరెట్ మూవీ వాల్తేరు వీరయ్య, ఇంకో పక్క నా ఫేవరెట్ చికెన్ దమ్ బిర్యానీ, ఇంకో పక్క మా నూహి. అందరూ రెడీగా కూర్చొని తింటున్నాం. యాక్చువల్లీ మధ్యాహ్నం 1+1 కాంబో తెచ్చాం కదా, నవ్య అయితే ఫుల్ ప్యాకెట్ ఒకటి అవగొట్టింది, నాకు కొద్ది మిగిల్చింది.
అది కొద్దిగా కొద్దిగా చెప్పండి.
నైట్ తను తింది కాబట్టి నేను తింటున్నాను. ఓకేనా? సరే.
ఇప్పుడు ఫుల్ తినండి, నా పేరు చెప్పుకొని చక్కగా. సినిమా అయితే అయిపోయింది. మా ఆయన అయితే బిర్యానీ తినేశారు, మేమైతే పెరుగన్నం తినేసాం చక్కగా. చల్లగా ఉంది కడుపు, హాయిగా ఉంది. బుజ్జిగడు నేను తినేసాం. అందుకలా చేగడల ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను కదా, ఒకటి ఆడు తినేసాడు, ఒకటి ఉంచాను. ఇద్దరం బుజ్జిగడు నేను షేర్ చేసుకుని తినేసాను చక్కగా. అయిపోయింది భోజనం అయితే. ఇంకా ఎక్కడికి వెళ్ళామంటే మా దగ్గర బంగారం షాప్కి వెళ్ళాం. ఎందుకంటే బుజ్జిగాడిది వాళ్ళ చిన్న మమ్మీ కొంది లాకెట్ ఉంది, అది చిన్న హుక్లోగా ఊడింది, అది బిగించడానికి వెళ్ళాము. అది కొద్దిగా చేయించాము. వాళ్ళు గుర్తుకిచ్చారు కదా అని అలాగని పక్కన పడకూడదు కదా ఉద్దేశానికి బిగించి తెచ్చాము. రేపు వేయచ్చులే అనేసి మరి వేయలేదు, నైట్ పూట ఎందుకులే అది అనేసి వేయలేదు. రేపు కొద్దిగా ఫ్రెష్ అప్ చేసి వేద్దాంలే అనేసి ఉద్దేశంకి వెళ్ళే. ఇంకా చూడండి, ఆడ ఫోన్తో లైట్ ఫోన్తో ఎలాగాడుతున్నాడు. ఏమైనా బోర్ కొట్టేస్తే ఏమైనా అనుకోకండి. ఇంకా ఇంకేంటంటే
Follow.
తాతకి చేస్తా ఫోను.
జియో.
ఇంకా ఎవరు చేస్తా?
అమ్మా. అమ్మా. Da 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 da.
చూడండి ఎరుపులు ఎలాగరుస్తున్నాడు, లైటింగ్ వేసేస్తున్నాడు నా మీద. చూడండి లైటింగ్ కొడుతున్నాడు బుజ్జిగాడు. ఇదండి vlog. మీకు నచ్చింది అనుకో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బుజ్జిగడ అల్లరి చూసారు కదా రోజంతా. ఒక్కొక్కసారి బాగుంటే బాగుంటుంది, లేదంటే ఇంకా నేను అయిపోతాను. గుడ్ నైట్ చెప్పు, బాయ్ చెప్పు, గుడ్ నైట్, గుడ్ నైట్. ఓకేనండి, గుడ్ నైట్, బాయ్. మా ఇద్దరు తరఫున గుడ్ నైట్. Okay, bye.